హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ అండి. ఈ డ్రాగన్ ఫ్రూట్ని నేను సమ్మర్లోనే పెట్టుకున్నాను. ఇలా కనుపులాగా ఉంటుందండి. ఇలాంటి కొమ్మని తీసుకొని వచ్చి నేను ఇలా వేరు ఉంటుంది, ప్రతి కనుపు దగ్గర ఇలా వేరు వస్తుంది. ఈ వేరుతో సహా భూమిలో పెట్టేశాను. ఈ కనుపు వచ్చేసి వేరు బాగా లోపలికి వెళ్ళిపోయి గ్రోత్ వచ్చేసింది. దీనికి యాడింగ్గా ఇంకొక కనుపు వచ్చింది, మళ్ళీ దీనికి యాడింగ్గా ఇంకొక కనుపు వస్తుంది. ఇలా పెరుగుతూ వెళ్తుంది. చాలా ఈజీగా గ్రోత్ చేసుకోవచ్చు అండి. ఇది కొమ్మతోనే పెరుగుతుంది. ఈ కనుపును సపరేట్ చేసేసి మళ్ళీ మనము ఇక్కడి వరకు మట్టిలో పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటూ వెళ్తే ఈజీగా గ్రోత్ అవుతుందండి డ్రాగన్ ఫ్రూట్. కొమ్మతో ఈజీగా పెట్టుకోవచ్చు ఈ డ్రాగన్ ఫ్రూట్ని అండి. ఇది అంజూర్ మొక్క. అంజూర్ని నేను కొమ్మతో పెట్టుకున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడి వరకు ఒక కనుపు అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి. నేనేం చేశాను, ఇక్కడ నుంచి ఇక్కడి వరకు ఇంత ఇంచెస్లో నేను మట్టిలో పెట్టేసుకున్నాను దీన్ని. చూడండి, ఇక్కడ ఎగురు వస్తూ ఉంది. కొమ్మతో అయినా చాలా ఈజీగా బతికిందండి ఇది. ఇలా మనం కొమ్మతోనే పెంచుకోవచ్చు డ్రాగన్ ఫ్రూట్ అయినా కూడా, అంజూర్నైనా కూడా. మనం జీరో బడ్జెట్తో ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకోకుండా ఇంట్లోనే ఈజీగా కొమ్మతో గ్రోత్ చేసుకోవచ్చు అండి వీటిని. డ్రాగన్ ఫ్రూట్ అయినా కూడా, అంజూర్ అయినా కూడా. మీరు కూడా ఇలాగే ఈజీగా కొమ్మతో పెంచుకోండి ఇలా డ్రాగన్ ఫ్రూట్ని.